అందరికీ నమస్కారం. నేను మీ బీసిరెడ్డి. అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు ఒక రెండు మూడు రోజుల్లో మాజీ మంత్రి జబర్దస్త్ జడ్జి ఆర్కే రోజాని అరెస్టు చేయబోతున్నారు. ఎందుకు అరెస్టు చేయబోతున్నారంటే, ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో వంద రూపాయలు విలువ చేసే బ్యాట్ని పదివేల రూపాయలకి, యాభై రూపాయలు విలువ చేసే బంతిని ఐదు వేల రూపాయలకి, క్రీడాకారులు వాడేటటువంటి టీషర్టులు వంద రెండు వందలు చేసేటటువంటి టీషర్టుల్ని రెండు వేలు మూడు వేలు పెట్టి అక్రమంగా అడ్డదడ్డంగా దోచేశారు వీళ్ళు. ఎవరైతే అమ్మకందారులు ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి వివరాలు రాబట్టారు. వాళ్ళు ఇతరులకైతే ఏ రేటుకి ఇస్తారు, ప్రభుత్వానికి ఏ రేటుకి ఇచ్చారు అనేది కంపేర్ చేసుకున్నారు. పక్కా సాక్ష్యాధారాలతో ఒక రెండు మూడు రోజుల్లో ఆర్కే రోజాని అరెస్ట్ చేయబోతున్నారు. అయితే నేను కూటమి పార్టీ పెద్దల్ని, ప్రభుత్వాన్ని ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ఆర్కే రోజాని అరెస్టు చేయొద్దండి. నేను వాస్తవంగా చెప్తున్నాను, మీరు ఆశ్చర్యపడినా నాకేం అభ్యంతరం లేదు. ఆర్కే రోజాను మాత్రం దయచేసి అరెస్టు చేయొద్దు. ఎందుకు అరెస్టు చేయొద్దు అంటున్నానంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. కొన్ని కొన్ని దేశాల్లో కొన్ని కొన్ని ప్లేస్ని లాక్ చేసేసి చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేసి ప్రజల సందర్శనార్థం వదిలేస్తారు. ఆ ప్లేసుల యొక్క చరిత్ర ఏంటంటే, ఆ దేశం మీద ఇతర రాజులు దాడి చేసినప్పుడు, లేకపోతే ఇతర దేశాలు దాడి చేసినప్పుడు, దురాక్రమణకు గురైనప్పుడు ఆ ప్లేసుల్ని వాళ్ళు ఏదైతే విధ్వంసం చేసి ఉంటారో ఆ వాటిల్ని మాత్రమే వీళ్ళు ఏంటంటే యాంటిక్ పీస్గా ప్రజల సందర్శనార్థం ఉంచుతారు. వాటి వల్ల ఉపయోగం ఏంటంటే ప్రజల్లో ఐకమత్యం, దేశం పట్ల ప్రేమ వస్తుంది. ఎందుకని మన దేశం మీద పలానా దుర్మార్గుడు దాడి చేసి ఇదిగో ఇంత విధ్వంసం చేశాడు, ఈ ప్రాంతాన్ని నాశనం చేశాడు, ఇంత దోచుకెళ్ళాడు అని ప్రజలు గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. కలకాలం గుర్తుపెట్టుకొని ఉంటారు. చరిత్ర ఉన్నంత కాలం ఆ ప్లేస్ చూసినప్పుడల్లా ఆ దుర్మార్గులంతా గుర్తొస్తుంటారు. అంతేకాకుండా ఆ యుద్ధాల్లో ఎవరైతే వీరమరణం పొంది ఉంటారో సైనికులు కానివ్వండి, నాయకులు కానివ్వండి, వాళ్ళ సమాధుల్ని కూడా పదిలంగా ఉంచుతారు, చుట్టూ భద్రత కల్పిస్తారు. వీటన్నిటి వల్ల ఆ ప్రజల్లో ఐక్యత వస్తుంది, దేశం పట్ల ప్రేమ, బాధ్యత కూడా వస్తుంది. ఇలాంటిది జరగకూడదు, మనమంతా ఐకమత్యంతో ఉండాలి, మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి, మన దేశాన్ని కాపాడుకోవాలి అనే భావన వాళ్ళకి రావడం కోసమే ఏదైతే దుర్మార్గంగా దాడికి గురి అయితే ఆ ప్లేస్ని అలా సేవ్ చేసి పెట్టుకొని ఉంటారన్నమాట.
మనం కూడా రోజాని యాంటిక్ పీస్ లాగా అలా ప్రజల్లో వదిలేసి ఉంటే ysrcp నాయకులు ఎలా ఉంటారు, ఎంత దుర్మార్గంగా మాట్లాడతారు, ఎంత అడ్డంగా ప్రవర్తిస్తారు, ఏ విధంగా దోచుకుంటారు అనేది ప్రజలకు ఇప్పుడు స్పష్టంగా తెలియజేయచ్చు మనం. ఆమె సహజంగా ఒక ప్రెస్ మీట్ పెడితేనే కింద కామెంట్లు వస్తుంటాయి. ఆ బూతులు కానీ ఆమె నిజంగా చదివితే ఇంకొకసారి నోరు తెరిచి మాట్లాడదు. కాబట్టి అలాంటి వాళ్ళు ఉండాలి. అలాంటి వాళ్ళు ఉంటేనే ysrcp నైజం ఏంటనేది ప్రజలకు అర్థమవుతుంది. కాబట్టి నేను ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను, దయచేసి ఆర్కే రోజాని అరెస్ట్ చేయొద్దు. ఆమె ఉన్నంత కాలం ysrcp నాయకుల వ్యక్తిత్వం ఎలాంటిది, ఏ విధంగా ప్రవర్తిస్తారు అనేది ప్రజలకు అర్థమవుతుంది. అది నా ముఖ్య ఉద్దేశము. దయచేసి పార్టీల పెద్దలు కానీ ప్రభుత్వం కానీ అర్థం చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.